Welcome to M G nine News. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. డీఎస్పీ భార్గవి. కర్నూలు జిల్లా గోనెగండ్ల ప్రయాణం చేసేటప్పుడు వాహనదారులు వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలని ఎమ్మిగనూరు డీఎస్పీ భార్గవి అన్నారు. బుధవారం మండల కేంద్రమైన గోనెగండ్లలో డీఎస్పీ భార్గవి పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశారు. రికార్డులు పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. అనంతరం డీఎస్పీ భార్గవి మీడియా సమావేశంలో మాట్లాడుతూ, గోనెగండ్ల పట్టణంలో రోడ్డుకు ఇరువైపుల ద్విచక్ర వాహనాలు, ఆటోలు ఆగి ఉంటాయి. గోనెగండ్ల బస్టాండ్లో ట్రాఫిక్ జామ్ అవుతుందన్నారు. అలాగే గోనెగండ్ల నుంచి వేముగోడు పొలిమేర వరకు రోడ్డు సైడ్ రెడ్ రోడ్డు దిక్కులు చూపించే రాళ్లు కనబడుటలేదు. అలాగే స్పీడ్ బ్రేకర్లు కూడా లేవు. కావున ప్రయాణికులు, వాహనదారులు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ఈ సమావేశంలో ఇన్ఛార్జ్ సీఐ చిరంజీవి, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో గోనెగండ్ల విలేకరి గౌస్.
చేయొద్దు. దాని మీద ఫైన్ కూడా ఉంది. హెల్మెట్ ధరించండి. నిద్ర ఎప్పుడైనా వస్తే, లాంగ్ జర్నీస్ చేసే వాళ్ళకి ఎప్పుడైనా నిద్ర వచ్చినట్టు అనిపిస్తే దయచేసి కొద్దిసేపు ఆగి నిద్రపోయి మళ్ళీ అప్పుడు మీరు డ్రైవింగ్ చేసుకోండి. ఒక్కోసారి అనిపిస్తుంది పర్వాలేదు కొంచెం దూరమే కదా మేము వెళ్ళిపోవచ్చు అని, కానీ మనకి తెలియకుండానే కళ్ళు మూతపడిపోయి మూతపడిపోతాయి. ఆ టైంలో ఏం జరుగుతుందో మనకే తెలియదు. మనతో పాటు మన కారులో ప్రయాణించే వాళ్ళు కూడా మీ యొక్క జా జాగరూకత మీదే ఆధారపడి ఉంటాయి వాళ్ళ ప్రాణాలు కూడా. మీ ప్రాణాలు, ఎదురుగా వాళ్ళు వచ్చే ప్రాణాలు కూడా మీ ఒక్కరి చేతిలో ఉన్నాయి. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. మీ కుటుంబ బాధ్యత, వాళ్ళ భద్రత కూడా మీదే కాబట్టి బాధ్యతాయుతంగా డ్రైవ్ చేయండి. రోడ్ సేఫ్టీ రూల్స్ పాటించండి. ఇంకొకటి, ఇప్పుడు వింటర్ కాబట్టి కొంచెం పొగమంచు ఎక్కువగా ఉంటుంది. సో విజిబిలిటీ లేనప్పుడు మెల్లగా వెళ్ళండి. రోడ్లు బాగున్నాయి కదా అని ఫాస్ట్గా వెళ్ళడం వల్ల ఎదురుగా ఉన్న వెహికల్ కనిపించకపోవడం వల్ల యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దయచేసి ఇప్పుడు ప్రకృతి ఎలా ఉందో దానికి అనుగుణంగా మన రెస్పాన్సిబుల్ రెస్పాన్సిబుల్గా డ్రైవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్, మన ఇళ్లలో చోరీలు అవి జరుగుతున్నాయి. దాన్ని జర జరగకుండా నివారించేందుకు మేము బీట్ సిస్టమ్ పెట్టాము. బీట్ పెట్రోలింగ్ మేము చేస్తూ ఉన్నాము. మా వంతు కృషి మేము చేస్తున్నాము. మీ వంతుగా ఏంటంటే ఎక్కువ వాల్యుబుల్స్ ఏవి ఇళ్లలో పెట్టుకోవద్దు, లాకర్స్లో పెట్టుకోండి. ఇంకొకటి, ఒక కాలనీ వైజ్ మీరందరూ మాట్లాడుకుని సీసీటీవీలు పెట్టించుకోవడం, ఎవరి ఇండివిజువల్ ఇళ్ళకి వాళ్ళు సీసీటీవీ పెట్టించుకోవడం అన్నది మీ రెస్పాన్సిబిలిటీ. అది ప్రతి అన్ని చోట్ల కూడా మనకి నిఘా పెట్టడం అన్నది మనకున్న లిమిటెడ్ స్ట్రెంత్తో సరిపోదు. కాబట్టి ఎవరు వాళ్ళు వాళ్ళ రెస్పెక్ట్, వాళ్ళ సేఫ్టీ ఒకటి వాళ్ళ బాధ్యతగా తీసుకుని మీ మీ భద్రతా చర్యలు మీరు కూడా తీసుకుంటే అందరం కలిసి ఒక సేఫ్ ఎన్వైర్న్మెంట్ని సృష్టించిన వాళ్ళం అవుతాము. అందరికీ నమస్కారం అండి.